Hello everyone, welcome back to my YouTube channel Keerthi Versatile Videos. ఈరోజు వీడియోలో నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ అస్సలు ముద్దవ్వకుండా పొడి పొడిగా ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా ఎలా చేయాలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా వాష్ చేసిన ఫ్రెష్ చికెన్ తీసుకోండి. సగం బద్దలుగా కట్ చేసిన ఆనియన్స్, నాలుగు మీడియం సైజు క్యారెట్ ముక్కలు, అలాగే కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే మూడు మీడియం సైజు టొమాటోస్ తీసుకోండి. ఇప్పుడైతే బియ్యాన్ని తీసుకోవాలండి. నేనైతే ఈ తవ్వతో తీసుకున్నాను, రెండు తవ్వలు తీసుకున్నానండి. కేవలం ఇలా నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యానీ అనేది ట్రై చేసుకోవచ్చండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే బిర్యానీ అండి ఇది. ఇప్పుడైతే బియ్యాన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత అరగంట సేపు నానబెట్టాలి. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక దబారా గిన్నెని పెట్టుకొని నెయ్యి అయితే వేసుకోవాలండి. నేనైతే జిఆర్బి నెయ్యి తీసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకులు అలాగే బిర్యానీ మసాలా సామాన్లు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు వేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా అయితే కలపాలి. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి గరిటతో అయితే బాగా ఫ్రై అయ్యేంత వరకు కలపాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ మగ్గిన తరువాత ముందుగా వాష్ చేసిన చికెన్ పీసెస్ వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి బాగా కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తరువాత మూత తీసి వాటర్ అయితే తీసుకోవాలండి. రెండు లోటాల బియ్యానికి నాలుగు లోటాల వాటర్ అయితే వేయాలండి. ఇప్పుడు వాటర్ అయితే బాగా మరిగించాలండి పొంగులు వచ్చే వరకు. ఒకసారి టేస్ట్ అయితే చూడాలండి, అంటే సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా వాటర్ మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మరుగుతున్న నీటిలో వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇదిగోండి, బాగా కుక్ అయింది. ఈ బిర్యానీ అయితే ఒక సిక్స్ మెంబర్స్కి సరిపోతుందండి. ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా చాలా పొడి పొడిగా వచ్చిందండి. అస్సలు అయితే ముద్ద అవ్వలేదు. చూస్తున్నారు కదా మీరు కూడా. సో ఇంతేనండి, tasty and yummy biryani ready. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక కొత్త రెసిపీతో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching.